ఎంతో టేస్టీగా ఉండే matka biryani ready. Hi friends, welcome to Swarna's Kitchen. ఈరోజు మనం మట్కా దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక అర కేజీ చికెన్ తీసుకుని నీట్గా కడిగి దీనిలో తగినంత సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా, పెరుగు అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక గంట పాటు. ఇలా కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక గంట పాటు ఉండనివ్వండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని దీనిలో ఫుల్గా వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసులు రైస్ అయితే ఇంచుమించుగా 10 గ్లాసుల వరకు నీళ్లు పోయండి. నీళ్లు కాగుతున్నప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే వాటర్ ఉప్పుగా ఉండాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి, నీళ్ళు ఉప్పుగా ఉండాలి. అప్పుడు దీనిలో ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ వేసుకుందాం. ఈ రైస్ని 70% వరకు ఉడకనివ్వండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని ఒక బాణీ పెట్టుకుని దీనిలో ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ తయారు చేసుకుందాం. ఇలా వాటర్ ఎక్కువగా ఉండాలి, లేకపోతే కనుక ఇంకొక 2 గ్లాసులు వాటర్ వేసుకోండి. వేడి నీళ్ళు పోసుకోవాలి.
ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి. 70% రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు స్ట్రైనర్లో వేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని ఒక మట్కా పెట్టుకుని దీనిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ సామాన్ వేసుకుందాం. బిర్యానీ సామాన్ ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. ఇప్పుడు దీనిలోనే 2 పెద్ద టమాటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 2 నిమిషాల పాటు ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు దీనిలో ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకుందాం.
ఒకసారి మొత్తం కలిసేటట్లుగా కలుపుకుని దీనిపై మూత పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలో పచ్చి కొబ్బరి, కాజు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుని పేస్ట్ చేసుకుందాం. ఇలా ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఇప్పుడు దీనిలో ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ వేసుకుందాం. ఇవన్నీ కలుపుకుని ఒకసారి సాల్ట్ చూసుకోండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుని ముక్క మొత్తం బాగా ఉడికే వరకు ఉడకనివ్వండి. చికెన్ ముక్క ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని ఉప్పు, కారం, మసాలా అన్నీ చూసుకోండి. ఇప్పుడు దీన్ని లేయర్లు వేయడానికి కొంచెం చికెన్ మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు చికెన్ కర్రీని కొంచెం సైడ్కి తీసుకుని దీనిపై ఒక లేయర్ రైస్ వేసుకుందాం. ఇలా ఒక లేయర్ రైస్ వేసిన తర్వాత దీనిపై కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. దీంతో పాటే కొంచెం బిర్యానీ మసాలా, ఇప్పుడు దీనిపై కర్రీని ఇంకొక లేయర్ వేసుకుందాం. ఇలా ఒక లేయర్ వేసుకున్న తర్వాత దీనిపై మళ్ళీ రైస్ వేసుకుందాం. ఇలా మొత్తం లేయర్లా వేసుకుని పైన కొంచెం రైస్ వేసుకుందాం.
ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ ఇష్టంగా ఉంటే ప్రతి లేయర్లోనూ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుని ఆవిరి పోకుండా ఉన్న ప్లేట్ పెట్టుకోండి. ఆవిరిపోయేలా ఉంటే రోటీ పిండిలా కలుపుకుని చుట్టూరు పెట్టుకోవాలి.
ఇప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టుకుని ఒక పావు గంట వరకు ఉడకనివ్వండి. అంతే, బిర్యానీ రెడీ అయిపోతుంది.
ఎంతో టేస్టీగా ఉండే దమ్ మట్కా బిర్యానీ రెడీ. ఎంతో టేస్టీగా ఉండే matka dum biryani ready. Friends, please like and share my recipes.